పరిషత్ అధ్యక్షులకు, జిల్లా అధికారులకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారాలు తెలియజేస్తూ మన గౌరవ అధ్యక్షుల వారిని సభను ప్రారంభ
నీకన్నానా? అలాగే ఏమన్నా అంతే కదా. ఒకసారి కొంచెం కొంచెం అట్లా వస్తాను.
ముత్యాల గోవి రామగోవిందరెడ్డి గారిని అధ్యక్షత వహిస్తూ సభను ముందుకు నడిపించవలసిందిగా కోరుతున్నా. వైఎస్ఆర్ కడప జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి మన శాసన మండలి సభ్యులకు, గౌరవ ప్రభుత్వ విప్లు, శాసనసభ్యులు మన నంద్యాల వరదరాజుల రెడ్డి గారికి, శాసనసభ్యులు రాజగోపాల్ సరేనా, శాసన మండలి సభ్యుల వారికి, ఏపీ కేవీఐబి వారికి, సహకార జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ వారికి స్వేచ్ఛ లేదు అని ఆయన మనకంద బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని మనం స్మరించుకొనుచున్నాము. అంబేద్కర్ గారి జీవితం మనకు మూడు విషయాలను నేర్పిస్తుంది. ఒకటి విద్య, సమానత్వం. సాగుదాం. డాక్టర్ అంబేద్కర్ గారికి మన మన రాజ్యాంగ విలువలను కాపాడుతామనే
గారికి, ఎమ్మెల్సీ రాజగోపాల్
సభను నడిపించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈనాడు జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ సమావేశంకు చేసిన గౌరవనీయులు
కోట్ల రూపాయలు వచ్చినాయి. కానీ అత్యవసరంగా ఉన్న పనులు ఇన్కంప్లీటెడ్ వసతి లేని స్కూల్ బిల్డింగ్స్ కూడా పూర్తి కాని నాడు నేడులా అయిపోయినాయి. ఆ ఫండ్స్ ఇచ్చే పూర్తి
అదేవిధంగా మన
అర్జునవాడలో సార్ సీసీ రోడ్లు, నాకేం మెటల్ రోడ్డు కాదు, మట్టి రోడ్డు కాదు సార్, సీసీ రోడ్లే అర్జునవాడలోనే పెట్టినా సార్. అయితే ఒక ఇరవై లక్షలకి ఇచ్చే నేను తొందరగా చెప్పి.
సమావేశం నందు జిల్లాకు సంబంధించిన వివిధ అంశాలపైన అజెండా ప్రకారం మనం సమావేశం జరుపుకుందాం. మొదటగా వ్యవసాయ శాఖ అధికారులు, మా నాతోటి డిప్యూటీ సభ్యులకు, మండల ప్రెసిడెంట్లకు, అన్నమయ్య జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి మరియు ఇక్కడికి వచ్చిన ఉమ్మడి కడప జిల్లా అధికారులు.
పది నిమిషాలు రాని సార్, కలెక్టర్ వల్ల కలెక్టర్ వచ్చినాక మా వ్యవసాయం వ్యవసాయం దానిపైన మేము మాట్లాడడానికి మాకు దండిగా ఉన్నాయి రోడ్డు. జేసీనో కలెక్టర్ ఎవరో రానిలేండి అన్న.
సర్లేండి అయితే
సేఫ్టీ ఇంపార్టెంట్, వసతి ఇంపార్టెంట్. ఇప్పుడు దా దాన్ని అది ప్రయారిటీ తీసుకోకుండా వేరే దానికి శాంక్షన్ ఇవ్వడం వల్ల కానీ వేరే వర్క్స్ అన్నీ అయిపోతున్నాయి. అది అంత అత్యవసరం కాని వర్క్స్ కూడా డబ్బులు కేటాయిస్తున్నారు. నేను కోరేది ఏంటంటే ప్రయారిటైజ్ చేసి ఏది ప్రజలకు, పిల్లలకు కానీ, ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ కానీ ఏదైనా ఇది ఉద్దేశంతో కొన్ని శాంక్షన్స్ కావడం లేదు. ప్రయారిటైజ్ చేసి నిధులు శాంక్షన్ చేసి ఆ వర్క్ అత్యవసరం అనుకున్న వాటికి కలెక్టర్ గారితో చైర్మన్ గారు మీరు కూడా ఈ మీటింగ్లో కలెక్టర్ గారు కూడా వస్తుంటారు.
వైద్య శాఖ
వైద్య శాఖ
అది ప్రాబ్లం లేదు కదా.
వైద్య శాఖ వాళ్ళు రండి.
హలో, వచ్చినా నాయన? సరే, పని చేయండి. అదో నీళ్ళు పోసుకోవాలా నీళ్ళు అయితే.
పోసుకోండి, నేను
అయిపోతున్నాయి కానీ అత్యవసరం పనులు ఆగిపోతున్నాయి. దయచేసి కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసేది, ఆ ప్రయారిటైజ్ కింద మీరు కూడా ఏదో సభ్యులు చెప్పిన అత్యవసరం ఉన్న వాటిని ముందు శాంక్షన్ చేస్తే దానికి ఉపయోగం కూడా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మనం చేస్తున్నాం. ఎందుకంటే రిపీటెడ్గా సభ్యులు అడగకుండా సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. వేదిక దొరికితే, ఎక్కడ అవకాశం దొరికితే వాళ్ళను వాళ్ళ తరపున కొట్లాడి మాట్లాడి వాళ్ళకి మేలు జరిగే పరిస్థితి చేయాలి తప్ప, ఒక ప్రకటనను కూడా నీకు బాధ్యతాయుతంగా ఎమ్మెల్యేని ఎన్నుకుంటే అది బోగస్ పర్యటన అంటారు.
నా రాష్ట్ర పర్యటన ఇప్పుడు
వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
టేకప్ చేయాలి. ఇప్పుడు మా దాంట్లో కొన్ని శాంక్షన్స్ లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఇచ్చారు, పెయింటింగ్ ఇచ్చారు రెసిడెన్షియల్ స్కూల్స్ అని. అదే నాడు నేడులో ఇన్కంప్లీటెడ్ బిల్డింగ్స్ కూడా వసతి లేక ఇబ్బంది ఉన్నటువంటి ప్రయారిటీ తీసుకోవాలి. నేను కలెక్టర్ గారిని కోరేది, ఇచ్చేటప్పుడు శాంక్షన్ జెడ్పీలో కానీ ఎక్కడైనా మీ దృష్టికి సభ్యులు తీసుకొచ్చిన
మీకు కూడా మీకు కూడా ఆయన చేతికి ఫోన్.
ఆంధ్రప్రదేశ్లో నాటితే మహారాష్ట్ర కానీ నార్త్ ఇండియాలో కానీ జూన్ జూలైలో నాటేవాళ్ళు. కానీ వాళ్ళు కానీ మనకు బాగా అంతకుముందు రేట్లు వచ్చాయని చెప్పి వాళ్ళు కానీ మొక్కలు నాటే ఇండియాలో కూడా అంటే మహా ఈ మహారాష్ట్ర కాకుండా మధ్యప్రదేశ్ కానీ లేకుంటే కనుక యూపీ కానీ రాజస్థాన్ కానీ బీహార్ రాష్ట్రాలు కానీ ఇరవై ఎనిమిది రూపాయలు మార్కెట్లో దొరికే మొక్క రైతులందరికీ కూడా ఈ రేట్ రైతాంగాన్ని ప్రోత్సహించాలని చెప్పి
స్వామి కోల్డ్ స్టోరేజ్ ఓపెన్ చేయడం జరిగింది. మీరు తెలుసుకోవాలి ఫస్ట్. దాన్ని ఈ రోజు దాన్ని ఏదైనా మీరు టెండర్ సిస్టంలో చేయండి, చేయకపోతే అంతేగాని జగన్మోహన్ రెడ్డి చేయాలని చెప్పడానికి అసలు ఎట్లా చెప్తారు మీరు? అదేమన్నా లాస్ట్ ఫస్ట్ ఇయర్లో ఏమన్నా స్టార్ట్ చేసి
ఇచ్చారు ఇచ్చారు.
మనకు కూడా రేట్ లేదు కాబట్టి మనకి ఏమని అడుగుతాను, తప్పేముంది?
అలాగే నా రెజల్యూషన్ పాస్ చేసుకోండి, చేయండి
దాని దాన్ని అడుగుతాను. మేము మామిడి చెట్టు రెండు వందల యాభై కోట్లు సీఎం గారు ప్రకటించారు.
చేయండి చేయండి అన్న.
ఈ అరటి వల్ల
వ్యతిరేకించలేదు. ఆయన ఇష్టం, ఆయన ఆ నియోజకవర్గానికి శాసనసభ్యుడు, ఆయన ఎక్కడైనా కూడా పర్యటించే స్వేచ్ఛ ఉంది, హక్కు ఉంది.
చెప్తాను, నేను మళ్ళీ చెప్తా. ఒక బయటకు వచ్చినాక చెప్తాను.
ఎవరు కూడా గతంలో ఎవరైతే ఫ్యాక్టరీలకు ఫ్యాక్టరీలకు సరఫరా చేసి ఉంటారో వాళ్ళకు వస్తుంది డబ్బు.
పని పని అయిపోతుంది.
మామిడి చెట్టు ఉన్న వాళ్ళందరికీ కాదన్నా, తోతాపురి రకం ఎవరైతే ఫ్యాక్టరీలకు సరఫరా చేసినారో వాళ్లకు నాలుగు రూపాయల చొప్పున ప్రభుత్వం ఇవ్వడం ఇన్సెంటివ్ ఇవ్వడం జరిగింది.
అన్నా డీసీఎం అన్నా అన్నా
అందరికి కాదు. నువ్వు ఏంటంటే చేసుకొని అన్ని చేసుకుని వాళ్ళకి ఇవ్వలే డబ్బు.
అన్నా ఇప్పుడు మామి డీసీఎం శ్రీధరన్నా
సబ్జెక్ట్ సబ్జెక్ట్ కరెక్షన్ రైతుల పైన కానీ, బెంగాల్ గ్రామ రైతుల పైన కానీ, చీనీ రైతుల పైన కానీ ఎవరు కూడా మీకంటే మాకు ఎక్కువ కన్సెంట్ ఉంది.
నేను చెప్తున్నా,
ఇటీవలనే బ్రోకర్లు మోసం చేస్తారని చెప్పి కలెక్టర్ గారు చొరవ తీసుకొని ప్రత్యేకంగా పోయి ఈనా విధానాన్ని కానీ పులివెందుల మార్కెట్ యార్డ్లో పెట్టడం జరిగింది. ఎంతో కొంత రైతాంగానికి మేలు జరగాలని చెప్పి. కానీ ఈ రోజు కానీ చీనీ రైతులు చీనీ రైతు పిండి పంటకు రైతు ధర లేవు, మామిడికి లేవు, ఏ పంటకు లేవు. ఉల్లి అయితే దారుణం. ఉల్లి మాట్లాడుకుంటే రైతులు కన్నీళ్లు కారే పరిస్థితి. అంటే మన పులివెందుల్లోనో కడపలోనో కాదు, భారతదేశ వ్యాప్తంగా ఉల్లి రైతుల పరిస్థితి అదే విధంగా ఉంది. అంటే రకరకాల ప్రభ ఇప్పుడు మార్కెట్ ధర అనేది ఒక ఆంధ్రప్రదేశ్ భారతదేశంగా ప్రపంచవ్యాప్తంగా ఉండే అనేక రకాలైన పరిస్థితుల వల్ల ఉంటాయి. యూరోపియన్ కంట్రీలో, గల్ఫ్ కంట్రీలో యుద్ధ వాతావరణం ఉంది, కొనుగోలు శక్తి తగ్గిపోయింది యూరోపియన్ కంట్రీలో, కానీ కొనేవాళ్ళు లేరు. అవన్నీ కూడా అన్ని అన్ని రకరకాల కారణాల వల్ల ఉత్పత్తి ఉంటుంది, దానికి సంబంధించి డిమాండ్, అమ్మకాలు, కొనుగోలు ఉంటాయి. ఇవన్నిటి బట్టి ఉంటుంది తప్ప పచ్చి సరుకు ఈ రోజు మనం పెడితే తెల్లవారు కూడా తరంగాని పరిస్థితి ఉంది. రైతులు రైతులు బ్రహ్మాండంగా ఉన్నారు.
క్లియర్గా చెప్తున్నాం మేము, రైతుల పైన బ్రహ్మాండంగా ఉండాలనే మాట వాతావరణం.
రైతులకు ఏమి అరటికాయలు ముప్పై వేలు అమ్మున్నారు చెప్పండి.
ప్రతి ప్రతి ఒక్క రైతుకు ప్రతి గ్రామంలో ఇవ్వడం జరిగింది. ఇప్పటికే పద్నాలుగు వేల రూపాయలు ప్రభుత్వం డబ్బు ప్రతి రైతుకు బ్యాంకులో పడింది.
ఊరికి
సబ్సిడీ కింద శనగలు ఇవ్వడం జరిగింది.
విమర్శించకుండా సబ్జెక్ట్ మాట్లాడండి సార్. వద్దు, అందరూ రైతులకే అందరూ అనుకూలం. ఎమ్మెల్సీ గారు చెప్తారు, ఎమ్మెల్యే చెప్తారు, ఎందుకు ఊరికి వదిలేసి
రైట్ రైట్ మేమందరం రైతులమే బాబు, మేమందరం రైతులమే, రైతు పక్షపాతులమే మేమందరం.
ఇప్పుడు మీరు పుల్లంపేట ఎంఆర్ఓ గురించి చెప్తాడు ఈయన. వీళ్ళ వీళ్ళ గవర్నమెంట్ లో పుల్లంపేటలో అసలు కూడా ఉండదు. పది కోట్లు మాట్లాడావు, పది కోట్లు పది కోట్లు పడింది, పది కోట్లు పది కోట్లు పడి చూసుకోండి.
ఏమని చైర్మన్ గారు ఎనిమిది రూపాయలు
హార్టికల్చర్ పది కోట్లు వచ్చిందా లేదా? పది కోట్లు వచ్చిందా లేదా? పది కోట్లు వచ్చిందా లేదా? హార్టికల్చర్ మీరు కనుక్కోండి. రూపాయలు రిలీజ్ చేశారు. ఒక రైతుకే డెబ్బై ఎకరాలు, పెద్ద రైతు ఆయనకు వచ్చిండదు. మీరు అప్లై చేసుకోలేదు. అప్లై చేసుకున్న వాళ్ళు ఉందన్నా, నువ్వు డెబ్బై ఎకరాలు ఉంది కాబట్టి నువ్వు అప్లై చేయలే.
ఇప్పుడు మామిడి
ఉన్నాడు, ఉల్లి రైతు ఉన్నాడు, మినుము ఉన్నాడు, ప్రతి రైతు ఉన్నాడు.
అన్ని అన్ని పంటలు గిట్టుబాటు ధర వచ్చేట్టుగా చూడండి.
రైతు రాష్ట్రానికి ఎన్నెముక, ఆ ఎన్నెముక ఇరిగిపోయింది. ఈ రోజు రైతులకంటూ ఏ ఏ ఒక్క చిన్న రూపాయి కూడా రాలే.
చూసుకో అన్న, పెద్ద రైతు అప్లై చేయలే.
ఏదో ఆట ఆడి వెళ్ళిపోయినాడు ఒకడు అంటారు. అది ఆ.
మాకే సమాధానం చెప్పలేనప్పుడు జిల్లా పరిషత్ ఆయన ఎందుకు ప్రతిపక్ష నాయకులు దీనికి ఈ మీటింగ్
అయ్యా మనము ఎంత మా ఒకటేనా, మనం ఎంత మాట్లాడినా కూడా ఇక్కడ సమస్య పరిష్కారం కాదు. ఇక్కడ ఒక తీర్మానం చేసి ప్రభుత్వాన్ని పంపించేదానికి అందరూ ఒక తీర్మానాన్ని ప్రతిపాదించండి.
చైర్మన్ గారు చైర్మన్ గారు
ఆ తీర్మానాన్ని అందరం బలపిస్తే బల పరిష్కారం కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చి అసెంబ్లీలో మాట్లాడమనండి.
రమ్మనండి జగన్మోహన్ రెడ్డిని బయట ఆ చెట్ల కింద ఎందుకు అసెంబ్లీకి రమ్మని, లేదంటే జిల్లా డీడీ డీడీఆర్సీ మీటింగ్ వచ్చి మాట్లాడే లేదా?
అసెంబ్లీలో వచ్చి మాట్లాడమనండి అమ్మా. ఇక్కడ ఇక్కడ మాట్లాడిన సమస్యలు ఏదో తీర్మానం వాళ్ళకి పంపడం జరుగుతుంది కాబట్టి నిర్ణయించేది ఫోరం అసెంబ్లీ.
మాట్లాడడానికి మన పోయి చెప్పాలని జరిగింది సార్. మన మీటింగ్ మనం మాట్లాడుకోవాలి, మనం అసెంబ్లీలో మాట్లాడే.
రాష్ట్రానికంతా అసెంబ్లీ ఉంది. ఆ అసెంబ్లీకి వచ్చి మాట్లాడమనండి. మా ముఖ్యమంత్రి గారు ఆయన చెప్పిన దాని మీద కూడా సానుభూతిగా రైతుల విషయంలో స్పందించడానికి ఎప్పటికీ ఇబ్బంది పడడు. ఈ రైతు ఈ ప్రభుత్వమే రైతు ప్రభుత్వం అమ్మా. మనం మరి వినండి వినండి అమ్మా. గత ప్రభుత్వంలో అంతా ఆర్థిక పరిస్థితులు ఇబ్బందుల్లో ఉన్నాయి. ప్రభుత్వం కొత్తగా వచ్చింది, కొత్తగా వచ్చింటే మా అందరిలో కోరికలు ఇవన్నీ చేయాలని ఉండడం సహజమే.
Sir sir sir
కాబట్టి ప్రభుత్వ ఆర్థిక పరిస్థితులు కూడా దృష్టిలో పెట్టుకొని మనం మాట్లాడాలా.
sir sir వద్దండి సార్, మంచి మాట చెప్తున్నా. మేము ముప్పై ఏళ్ళ సర్వీస్.
ఉంది. నువ్వు శాసనసభ్యుడిగా అయినా అన్ని పదవులు అలంకరించి
అసెంబ్లీకి రమ్మని మీ యొక్క సమస్యలని చెప్పమనండి. ప్రభుత్వం సానుకూలంగా రైతుల విషయంలో స్పందించడానికి ఎక్కడ కూడా ఇబ్బంది పడే పరిస్థితి లేదు. మీరు ఒకటి అడిగితే రెండు రెండుగా చేసేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు అసెంబ్లీకి రాకుండా ఇక్కడ మాట్లాడితే దీనివల్ల పరిష్కారం కాదు. దయచేసి మీరు కూడా ఎలక్టెడ్ పీపుల్, ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి రండి, వచ్చి అసెంబ్లీలో మాట్లాడమనండి, చర్చించమనండి.
కాదబ్బా, అసెంబ్లీలో అంటే అసెంబ్లీలో
రైతుల కోసం ఆయన మాట్లాడేటప్పుడు అందరం కూడా రైతు విషయాలలో సమర్థిస్తాము. అంతే తప్పక ఊరికే ఏదో ఇక్కడ మనం ఎంతసేపు మాట్లాడుకునే పరిష్కార మార్గం ఇక్కడ దొరకదు మనకు.
సరే సరే సార్.
వినండి, మీకు మీకు మాట్లాడేదానికి ఫోరము అసెంబ్లీ.
వీధి నాటకాలు ఎందుకు? ఎంపీపీలు డిప్యూటీలు మెజార్టీ మీకే కదా, వచ్చి మాట్లాడమని మీ జగన్మోహన్ రెడ్డిని రమ్మని, ఇక్కడికి రమ్మను.
అది కాదు ఎమ్మెల్సీ
ఆడంటే మీకు ప్రతిపక్ష హోదా లేదులే, చైర్మన్ మీ వాళ్ళు అందరూ మీ వాళ్ళే కదా. ఈడ మాట్లాడని వీడికి వచ్చి జెడ్పీ జెడ్పీ పాలక వర్గం మీదే
మాట్లాడేదానికి మాట్లాడేదానికి అధికారం కల్లారన్నా
మీరు
కదా. డిఆర్సీకి రమ్మని చెప్పు, రమ్మని చెప్పి మాట్లాడని జగన్మోహన్ రెడ్డి ఈడ అసెంబ్లీ కంటే రాలే, ఈడ మాట్లాడమనబ్బా.
అసెంబ్లీకి వస్తాడులేండి.
చదువుతూ ఉంటే మీ జగన్మోహన్ రెడ్డిని వచ్చి అసెంబ్లీకి రమ్మని చెప్పు, జిల్లా పరిషత్ రమ్మని చెప్పు, డిఆర్సీ మీటింగ్ రమ్మని చెప్పు,
నీకన్నా ధైర్యస్తున్నారా? నో, అది మాట్లాడదు. అది చూడ ధైర్యం ధైర్యం అని మాట్లాడదు. నీకన్నా పెద్ద ధైర్యస్తున్నా.
రమ్మని చెప్పి మాట్లాడమని చెప్పండి. ఈడ
అది కాదు,
ఆడంటే ప్రతిపక్ష హోదా లేదు, ఈడ ఉంది కదా మీ హోదా.
దయచేసి అందరూ
అంటే అందరికీ ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యాన్ని గురించి మాట్లాడాల్సిన పని లేదు.
ఐదెందుకు ఇప్పుడు ఇది ఇది ఈ సభాలోకంలో ధైర్యాలు ఐదెందుకు?
ఆ ధైర్యస్తులు ఎవరు ఉండరు. మాట్లాడేది సమావేశంలో సబ్జెక్టు గురించి మాట్లాడదాం, ఆ లీడర్ గురించి మాట్లాడాల్సిన పని లేదు. పదే పదే జగన్మోహన్ రెడ్డి ధైర్యం, జగన్మోహన్ ధైర్యం ఉందా లేదా అని రాష్ట్రానికి తెలుసు, యావత్ భారతదేశానికి తెలుసు. ధైర్యాన్ని గురించి ఎందుకు ఇక్కడ మనం సబ్జెక్ట్ గురించి మేమేమిస్తున్నాం?
సార్ సార్
ఏమీ లేదు. ఆ ఆ ఉల్లిపాయ ఉల్లి రైతులకు ఏమిచ్చినాం?
ఇప్పుడు ఉల్లి రైతులకు ఏం చేస్తున్నారు సార్?
అరటి అరటి చెట్లకి ఏం కాలబెట్టాం? ఆ మామిడికాయలకు ఏం కాలబెట్టాం? కట్టడం పెడతామా లేదా? వదిలేస్తాం వాళ్ళు వదిలేయండి. ఇస్తామంటే ఇస్తాం.
ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రతి రైతుకు ఇరవై
దానికి చిన్న ఉదాహరణ మేడం గారు, రెండు కో రెండు వందల యాభై కోట్లు మామిడికాయలు సబ్సిడీ మామిడికాయలు సబ్సిడీ డబ్బులు రైతుల అకౌంట్లో వేశారు. మా మా రైల్వే కోడూరు మన కాన్స్టిట్యున్సీకే పది కోట్ల రూపాయలు వచ్చింది సార్. పది కోట్ల రూపాయలు రైతులు చాలా మంది ఆనందపడ్డారు నాలుగు రూపాయల కింద తోతాపూరి మ్యాంగోకు. కానీ అవి కొన్ని ఇప్పుడు బనానా ప్రాసెస్ చేయడం కష్టం సార్. నాకు ఒక ఫుడ్ ఇండస్ట్రీ ఉంది, అది పల్ప్ చేయాలన్నా చాలా డిమాండ్ తక్కువ, దాని వైట్ బనానా వైట్గా ఉండాలి సార్, అది కలర్ మారిపోతుంది, దాంట్లో ఎంజైమ్ చేయాలి. ఆ ఎంజైమ్ చేసి యాడ్ చేస్తే తెల్లగా ఉంటే వేరే కంట్రీస్ తీసుకోవండి బనానా కూడా.
ఎక్కడ?
ఏ సమాచారం కావాలన్నా కూడా ఇమ్మని చెప్పి జిల్లా కలెక్టర్ గారు స్పష్టంగా అగ్రికల్చర్ హార్టికల్చర్ అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. గతంలో మాది చంద్రబాబు కాలు బయట పెట్టే తాళడ్డ వేయడమో, పోలీసులు పెట్టడమో, లేకుంటే కనుక చే నిర్బంధాలు ఉండేవి. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని మాటలు పులివెందుల నియోజకవర్గంలో అరటి రైతులు కాదు, అనేక రకాలైన సమస్యలు ఉన్నాయి, వాటిని కూడా పరిష్కరించాలా. పులివెందులో నేను బనానా ప్లాంట్ పెట్టాను, బనానా ప్రాసెసింగ్ ప్లాంట్ పెట్టినామని చెప్తాడు. ఎందుకు కనుక ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల ముందు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని దాన్ని ప్రారంభించలేకపోయినారు. ఆయనే చెప్తాడు పీపీ మోడల్లో మెడికల్ కాలేజ్ ఇస్తే నేను వచ్చిన తర్వాత రద్దు చేస్తాను. ఈ రోజు పులివెందుల్లో ప్రాసెస్ దానికి బనానా ప్రాసెసింగ్ ప్లాంట్ ఎవరైనా రావాలంటే ఈయన ఎప్పుడైనా భవిష్యత్తులో వచ్చేస్తే మళ్ళీ ఆయన రద్దు చేసి మా ఆయన గుంజుకుంటాడని చెప్పి భయపడి ఎవరు రావడంలే. మేము అనేక మంది పారిశ్రామికవేత్తలు అడుగుతున్నాం, రావడం మా పులివెందుల ప్లాంట్ ఉందంటే మళ్ళీ ఎప్పుడన్నా కర్మదాలకి ఈ రాష్ట్ర దౌ ప్రజల దురదృష్టంలో ఎప్పుడన్నా ముఖ్యమంత్రి గారు ఎప్పుడన్నా వస్తే దీన్ని ఆయన గుంజుకుంటే మేము యాస యాగంలో దుంకాలని చెప్తున్నారు. అది పరిస్థితి. మీరేమో ఒక పక్క ఇది మాట్లాడతారు, మరో పక్క బెదిరిస్తారు. ఎవరు వస్తారు దాంట్లోకి?
ఇప్పుడు కలెక్టర్ గారు దీంట్లో రెండు ఇష్యూలు
ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు సబ్జెక్టు, ఆదినారాయణ రెడ్డి కాదన్న సబ్జెక్టు. రైతులు ఏ విధంగా ఆదుకోవాలో మీరు తగు సూచనలు ఇవ్వండి.
కాదు కాదు నేను అనేది కాదు కాదు నేను అనేది.